పర్లేదు, ఏం పర్లేదు.
సరే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి.
ఏం లేట చూస్తున్నావు?
ఏ సోకుమామ కొడుకుని చూసావు కదా, వాడు పడరా బండి మీద నుంచి ఈడ్చుకొని పడరా. పల్ల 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 ఎముకలు అయితే పట పట ఇరిగిపోయారా. నేను ఆడుంటే మళ్ళీ చేనులా.
ఒలే ఒలే ఊరు పిండిగా. ఏమో బా, సోకాతను కొడుకు యాక్సిడెంట్ అయిందంట. రెండు లారీలు వచ్చి గుద్దుకునే ఉన్నట, కాలు చేతులు మొత్తం ఇరిగిపోయి ఉన్నట. అంబులెన్స్ వేసుకొని పెద్ద హాస్పిటల్ వేరినట, బతికేది కూడా నమ్మకం లేదంటలే. ఉలి వాడు సోకాతను కొడుకు లేడా? వానికి పెద్ద యాక్సిడెంట్ అయిందంట. లారీలు వచ్చి గుద్దితే వాని బండి మూడు నాలుగు పల్టీలు పడేదంట. వాని మొత్తం వాని ఎముకలలో నుసి అయి ఉన్నట నాయన. ఇంకా వాని పెద్ద హాస్పిటల్ వేసిండట, కోమలే పోయిందంట. ఇంకా వాళ్ళు మా చేత కాదు, ప్రైవేట్ హాస్పిటల్కి వేసుకుపోండి అంటే వేసుకుపోయారంట. వాడు నాకు తెలిసి ఇంకా చచ్చిపోయారా.
ఎప్పుడా నాయనా, నా కొంప ఆర్తాయారా నాయనా, అమ్మ ఎంత పని అయ్యే దేవుడా. వాని మీద ఎన్ని ఆశలు పెట్టుకునేది అమ్మా.
వాయబ్బా, ఏం అంత ప్రేమ నీకు వాని మీద?
ప్రేమ నా చూడు కదా, నా వద్ద 500 తీసుకున్నా మళ్ళీ ఇస్తాను. ఇప్పుడు వాడు చచ్చిపోతే ఎవడిస్తాడు?
ఎంత బాగా తప్పి నా కొడుకు నాకు వచ్చి వాని మీద ప్రేమతో ఏడుస్తున్నావు అనుకుంటే.
ఏ, నాకు అవల్ల తెలియదురా. వాని పీనుగా లేపి కానీ నా 500 నాలుగు వస్తువులు చేసుకుంటలే.
ఎవని పీనుగా
<laughs>